శ్రీ గురుభ్యో నమః. Suryas tv ప్రేక్షకులకి, భగవద్ బంధువులకి నమస్కారం. ఈరోజు Rasifalalu ద్వాదశ రాశుల విషయంకి వస్తే తేదీ పదిహేను రెండు రెండు వేల ఇరవై ఐదు శనివారం. స్వస్యశ్రీ చాంద్రమానేన క్రోధీ నామ సంవత్సరం మఘమాసం ఉత్తరాయణం శిశిర ఋతువు కృష్ణపక్షం తదియ శనివారం. తదియ రాత్రి పది గంటల ఇరవై ఎనిమిది నిమిషాల వరకు కలదు. ఉత్తరా నక్షత్రం రాత్రి పన్నెండు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల వరకు కలదు. అమృత గడియలు సాయంత్రం నాలుగు గంటల నలభై ఎనిమిది నిమిషాల నుంచి ఆరు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు. ఉదయం దుర్ముహూర్తం ఆరు గంటల ముప్పై ఒక్క నిమిషాల నుంచి ఎనిమిది గంటల రెండు నిమిషాల వరకు కలదు. సూర్యోదయం ఆరు గంటల ముప్పై ఒక్క నిమిషం, సూర్యాస్తమయం ఐదు గంటల యాభై ఆరు నిమిషాల వరకు. ఇది ఇలాగా ఉంటే ద్వాదశ రాశులు. ద్వాదశ రాశులు తెలియజేసే ముందు ముఖ్యమైన గమనిక, ఎవరికైనా జ్యోతిష్యపరమైన ఇబ్బందులున్న విద్య, ఉద్యోగ, వ్యాపార, జాయింట్ వ్యాపారస్తులు, కుటీర పరిశ్రమ వారికి, రియల్ ఎస్టేట్ రంగం వారికి ఏదైనా సమస్యలు ఉన్నా పరిష్కార దిశగా తెలుసుకోవడానికి క్రింది నెంబర్కి సంప్రదించగలరు. ఉచితంగా తెలియజేయగలుగుతాం. ఇక ద్వాదశ రాశుల విషయంకి వస్తే మేషరాశి, అశ్వని నక్షత్రం, మిత్రతారాయుక్తం. మిత్రులు సంఘీభావంతో ఏదైనా కార్యక్రమాలు చేపడతారు. అవి జయం పొందే దిశగా ఉంటాయి. అనుకూలత సంతరించుకుంటారు. విద్యా, ఉద్యోగ, వ్యాపారాలు కలిసి వచ్చే రోజును కూడా చెప్పవచ్చును. భరణీ నక్షత్రం అత్యంత యోగ్యదాయకం, అనుకూలత సంతరించుకుంటారు. దూర ప్రయాణాలు కలిసి వస్తాయి. విదేశీ విద్య కలిసి వచ్చే రోజును కూడా చెప్పవచ్చు. కృతికా నక్షత్రం జన్మతారాయుక్తం. కాస్త ఒడిదొడుకులు ఉన్నప్పటికీ కూడా శివ పంచాక్షరి జపించుకుని, అలాగే ఆదిత్య హృదయం చదువుకోవడం కానీ సూర్య నమస్కారం చేసుకోవడం కానీ చేసినట్లయితే అంతా క్షేమదాయకంగా ఉండే అవకాశం ఎంతైనా కలదు. వృషభ రాశి, కృతికా నక్షత్రం, జన్మతారాయుక్తం. ఈరోజు ముఖ్యంగా రియల్ ఎస్టేట్ రంగం వారికి కాస్త ఒడిదొడుకులు ఉన్నప్పటికీ కూడా సమస్య పోతాయి. ఈరోజు సూర్య నమస్కారం చేసుకోవడం, ఆదిత్య హృదయం చదువుకోవడం చేస్తే ఎంతో యోగదాయకంగా ఉంటుంది. అలాగే శైవారాధన, శివాలయ దర్శనాలు చేసుకున్న క్షేమంగా ఉంటుంది. రోహిణీ నక్షత్రం సంపత్తారాయుక్తం. ధన మూలకంగా లాభాల బాటలు పడతారు. బంధు జనాల సహాయ సహకారాలు పొందుతారు. విందు వినోద కార్యక్రమాల్లో పాల్పంచుకుంటారు. పెండింగ్ వ్యవహారాలన్నీ కూడా సమసిపోతాయి. అలాగనే కోర్టు వాద్యమాలున్నా సరే జయం పొందే దిశగా ఉంటాయి. రియల్ ఎస్టేట్ రంగం వారికి, షేర్ మార్కెట్ హోల్డర్స్కి, కుటీర పరిశ్రమల వారికి కలిసి వచ్చే రోజు కూడా చెప్పవచ్చు. మృగశిర నక్షత్రం వారికి మానసికమైనటువంటి క్లేశములు, ఇబ్బందులు ఉంటాయి.
కుటుంబంలో తగాదాలు, భార్యాభర్తల మధ్య, అలాగే అన్నదమ్ముల మధ్య, జాయింట్ వ్యాపారస్తుల మధ్య ఇబ్బందులు ఉంటాయి. కనుకనే వీరు రావి చెట్టు వేప చెట్టుకి ప్రదక్షిణ చేసి, గోవుకు ప్రదక్షిణ చేసి, అలాగే గోవుకి ఆహారం సమర్పిస్తే యోగదాయకంగా ఉండే అవకాశం ఎంతైనా కలదు. మిథున రాశి మృగశిర నక్షత్రం వారికి మానసికమైనటువంటి ఇబ్బందులు ఉంటాయి. అవి సమస్య పోవడానికి గాను రావి చెట్టు వేప చెట్టుకి ప్రదక్షిణ చేసి గోవుకి ఆహారం సమర్పించుకునే ఎడల క్షేమదాయకంగా ఉంటుంది. ఆరుద్ర నక్షత్రం క్షేమతారాయుక్తం, క్షేమదాయకంగా ఉంటుంది. అనుకున్న పనులన్నీ సకాలంలో పూర్తవుతాయి. బంధు జనాల సహాయ సహకారాలు పొందుతారు. నూతన వస్తు వాహనాలు కొనుగోలు చేసుకునే అవకాశం కూడా కలదు. పునర్వసు నక్షత్రం వారికి మానసిక ఆరోగ్యపరమైన ఇబ్బందులు, సమస్యలు ఉంటాయి. శస్త్రచికిత్సలు పడే అవకాశం కూడా కలదు. వీరు ఈరోజు అవకాశాన్నంత మేరకి విష్ణు సహస్రనామం చదువుకునే ఎడల, అలాగే వైష్ణవ దేవాలయ సందర్శన చేసినా సరే అంత క్షేమదాయకంగా ఉండే అవకాశం ఎంతైనా కలదు. కర్కాటక రాశి పునర్వసు నక్షత్రం వారికి కాస్త ఆరోగ్య విషయాల్లో ఇబ్బందులు ఉంటాయి. ప్రయాణాల్లో ఒడిదుడుకులు ఉంటాయి. దూర ప్రయాణాలుంటే వాయిదాలు వేసుకోవడం కూడా చాలా ఉత్తమం. వీరు విష్ణు సహస్రనామం జపించుకొని వైష్ణవ దేవాలయం సందర్శన చేసుకునే ఎడల క్షేమదాయకంగా ఉండే అవకాశం ఎంతైనా కలదు. పుష్యమి నక్షత్రం సాధన ధారాయుక్తం, శ్రమ పడాలి. అధిక మోతాదులో శ్రమ పడితే తత్ఫలితం లభించే అవకాశం, ఆస్కారాలు మెండుగా కలవు. ఆశ్లేష నక్షత్రం వారికి మానసిక, ఆర్థిక, ఆరోగ్యపరమైన ఇబ్బందులుంటాయి. వీరు ఈరోజు నవగ్రహ ప్రదక్షిణ చేసి శనికి తైలాభిషేకం చేసుకునే ఎడల క్షేమదాయకంగా ఉంటుంది. సింహరాశి మఖా నక్షత్రం మిత్రతారాయుక్తం, మిత్రుల సంఘీభావంతో ఏదైనా కార్యక్రమాలు చేపడతారు. జయం పొందే దిశగా ఉంటుంది. అనుకూలత సంతరించుకుంటారు. పుబ్బా నక్షత్రం అత్యంత యోగ్యదాయకం, అనుకూలత సంతరించుకుంటారు. దూర ప్రయాణాలు లాభిస్తాయి. విందు వినోద కార్యక్రమాల్లో పాల్పంచుకుంటారు. ఉత్తరా నక్షత్రం జన్మతారాయుక్తం, కాస్త ఒడిదొడుకులు ఉన్నప్పటికీ కూడా శివ పంచాక్షరి జపించుకునే ఎడల క్షేమదాయకంగా ఉండే ఆస్కారం కలదు. కన్యారాశి ఉత్తరా నక్షత్రం వారికి జన్మతారాయుక్తం, కాస్త ఒడిదొడుకులు ఉన్నప్పటికీ కూడా సమస్య పోవడానికి శివ పంచాక్షరి జపించుకునే ఎడల క్షేమదాయకంగా ఉండే ఆస్కారం ఎంతైనా కలదు. హస్తా నక్షత్రం సంపత్తారాయుక్తం, ధన మూలకంగా లాభాల బాటలో పడతారు. బంధుజనాలు సహాయ సహకారాలు పొందుతారు. విందు వినోద కార్యక్రమాల్లో పాల్పంచుకుంటారు. నూతన వస్తు వాహనాలు కొనుగోలు చేసుకునే ఆస్కారం అవకాశం ఎంతైనా కలదు. చిత్తా నక్షత్రం వారికి మానసికమైన క్లేశములు, ఇబ్బందులు, ఆరోగ్యరీత్యా ఆర్థిక రీత్యా ఇబ్బందులు ఉంటాయి. కనుకనే వీరు గోవుకి ఆహారం సమర్పించి రావి చెట్టు వేప చెట్టుకి ప్రదక్షిణ చేసిన యెడల క్షేమదాయకంగా ఉండే ఆస్కారం ఎంతైనా కలదు. తులారాశి చితా నక్షత్రం వారికి మానసిక ఆర్థిక అసమానతలు ఉంటాయి. అవి సమస్య పోవడానికి గోవుకి ఆహారం సమర్పించడం, రావి చెట్టు వేప చెట్టుకి ప్రదక్షిణ చేయడం ముఖ్యంగా వీళ్ళకి కలిసి వచ్చే రోజుని కూడా చెప్పవచ్చు. స్వాతి నక్షత్రం వారికి క్షేమతారాయుక్తం క్షేమదాయకంగా ఉంటుంది. మానసిక ఉత్తేజం ఉంటుంది. నూతన వస్తు వాహనాలు కొనుగోలు చేస్తారు. విద్యార్థులైతే ఉత్తీర్ణత ఫలం కూడా లభించే అవకాశం కలదు. విశాఖ నక్షత్రం వారికి ఆరోగ్యరీత్యా ఇబ్బందులు ఉంటాయి. ప్రయాణాల్లో ఒడిదుడుకులు ఉంటాయి. దూర ప్రయాణాలుంటే వాయిదాలు వేసుకోవడం ఉత్తమం. వృశ్చిక రాశి విశాఖ నక్షత్రం వారికి ఆరోగ్యరీత్యా ఇబ్బందులు సమస్యలు ఉంటాయి. అవి సమస్య పోవడానికి గాను ఈరోజు వైష్ణవ దేవాలయ సందర్శన చేసుకుని విష్ణు సహస్రనామం చదువుకునే యెడల క్షేమదాయకంగా ఉంటుంది. అనురాధ నక్షత్రం వారికి సాధన తారాయుక్తం, శ్రమపడాలి. అధిక మోతాదులో శ్రమ పడితే తత్ఫలితం లభించే ఆస్కారం ఎంతైనా ఉంది. జ్యేష్ఠ నక్షత్రం వారికి మానసిక ఆర్థిక ఆరోగ్యపరమైన ఇబ్బందులు సమస్యలు ఉంటాయి. నవగ్రహ ప్రదక్షిణ చేసుకుని శనికి తైలాభిషేకం చేసుకుని శివారాధన చేయడం యోగ్యతగా ఉంటుంది. ధనుస్సు రాశి మూలా నక్షత్రం మిత్రతారాయుక్తం, మిత్రుల సంఘీభావంతో ఏదైనా కార్యక్రమాలు చేపడతారు. అవి జయం పొందే దిశగా కూడా ఉండే ఆస్కారం ఎక్కువ శాతం కలదు. పూర్వాషాఢ నక్షత్రం వారికి అత్యంత యోగ్యదాయకం. అనుకున్న పనులన్నీ సజావుగా సాగుతాయి. విద్యా ఉద్యోగ వ్యాపారాలు కలిసి వచ్చే రోజు అని కూడా చెప్పవచ్చు. విద్యార్థులకైతే ఉత్తీర్ణత ఫలం లభించగలదు. ఉత్తరాషాఢ నక్షత్రం వారికి జన్మతారాయుక్తం, కాస్త ఒడిదుడుకులు ఉన్నప్పటికీ కూడా సమస్య పోవడానికి శివ పంచాక్షరి జపించుకునే యెడల క్షేమదాయకంగా ఉంటుంది. మకర రాశి ఉత్తరాషాఢ నక్షత్రం జన్మతారాయుక్తం, కాస్త ఒడిదుడుకులు ఉన్న సమస్య పోవడానికి శివ పంచాక్షరి జపించుకునే యెడల క్షేమదాయకంగా ఉంటుంది. అనుకున్న పనులన్నీ జయమవుతాయి. శ్రవణ నక్షత్రం వారికి సంపత్తారాయక్తం, పెండింగ్ వ్యవహారాలు పరిపూర్ణమవుతాయి. కోర్టు వాద్యమాలుంటే జయం పొందుతారు. అనుకూలమైనటువంటి వ్యక్తులతో సంభాషించడం అనుకూలత సంతరించుకుంటారు. ధనిష్ట నక్షత్రం వారికి మానసికమైన క్లేశములు, ఇబ్బందులు, సమస్యలు ఉంటాయి. అవి సమస్య పోవడానికి గాను ఈరోజు కనకధారా స్తోత్రం చదివినా వినినా యోగ్యతే. అలాగే ఏదైనా దగ్గరలో ఉన్న అమ్మవారి దేవాలయం సందర్శించుకోవడం కూడా యోగ్యతగా ఉంటుంది. కుంభరాశి ధనిష్టా నక్షత్రం వారికి మానసికమైన క్లేశములు, ఆర్థిక అసమానతలు, ఆరోగ్యరీత్యా ఒడిదొడుకులు ఉంటాయి. అవి సమస్య పోవడానికి గాను అమ్మవారి సేవలో నుండి కనకధారా స్తోత్రం చదువుకునే యెడల క్షేమదాయకంగా ఉండే అవకాశం కలదు. శతభిష నక్షత్రం వారికి క్షేమతారాయుక్తం, క్షేమదాయకంగా ఉంటుంది. అనుకున్న పనులన్నీ సకాలంలో పూర్తవుతాయి. బంధు జనాలు సహాయ సహకారాలు పొందుతారు.
నూతన వస్తు వాహనాలు కొనుగోలు చేసుకునే ఆస్కారం కలదు. పూర్వభాద్ర నక్షత్రం వారికి ఆరోగ్యరీత్యా ఇబ్బందులుంటాయి. అవి సమస్య పోవడానికి గాను వైష్ణవ దేవాలయ సందర్శన చేసుకోవడం, అలాగే విష్ణు సహస్రనామ పారాయణం చదివిన వినిన ఫలితం లభిస్తుంది. మీనరాశి పూర్వభాద్ర నక్షత్రం వారికి ఆరోగ్యరీత్యా ఒడిదొడుకులు ఉంటాయి. అవి సమస్య పోవడానికి గాను విష్ణు సహస్రనామ పారాయణం జరిపించుకునే యెడల క్షేమదాయకంగా ఉంటుంది. ఉత్తరాభాద్ర నక్షత్రం సాధన తారాయుక్తం, శ్రమ పడాలి. అధిక మోతాదులో శ్రమ పడితే తత్ఫలితం లభిస్తుంది. రేవతి నక్షత్రం వారికి మానసిక, ఆర్థిక, ఆరోగ్య రీత్యా ఇబ్బందులు ఉంటాయి. అవి సమస్య పోవడానికి గాను నవగ్రహ ప్రదక్షిణ చేసి శనికి తైలాభిషేకం చేసుకునే ఎడల క్షేమదాయకంగా ఉండే ఆస్కారం మెండుగా ఉంటుంది. ఈరోజు ఇలాగా తెలుసుకున్నారు. అయితే ద్వాదశ రాశుల విషయం తెలియజేయగానే మరి ఒక ముఖ్యమైన గమనిక, ఎవరికైనా సరే పూజా పురోహిత విషయాల్లోని యజ్ఞ యాగాది క్రతువులు కానీ వివాహాది శుభకార్యములు కానీ జరిపించుకున్నట్టుకు ఏ ప్రాంతానికైనా సరే వచ్చి చేయడానికి తగిన సామర్థ్యం కలిగినటువంటి వేద విద్యలు తెలిసినటువంటి పురోహితులు కలరు, సంప్రదించగలరు. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. శాంతి శాంతి శాంతి.